Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి దినము కూడా ఒక 3-4 నిమిషాలు క్లుప్తమైన వర్తమానాలు ఇస్తున్నాం. ఉదయకాలమందు మరీ మీకు ఎక్కువగా ఇబ్బంది కలగకుండా నిమిత్తమై కనుక ఆ వింటున్న వర్తమానము ఆసక్తి కలిగిన వారికి, ఎవరికైతే దేవుని వాక్యం ఇంట్రెస్టో వాళ్ళు మీ స్నేహితులై గనక ఉన్నట్లయితే, మీ బంధువుల్లో గనక ఉన్నట్లయితే, వాక్యాన్ని ప్రేమించేవారు వారికి ఈ మాటలు ఉదయకాలమందు పంపించి ఆ విధంగా ఉదయకాలమందు దేవుని పని మీరు జరిగించండి. అలాగే దేవుని పనిని ప్రోత్సహించండి. అలాగే రెండో విషయంగా మరి మన గ్రేస్ టెంపుల్లో కొండపల్లి కానీ విజయవాడ కానీ ప్రతి ఆదివారము కూడా మరి చాలా చక్కటి వివరంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తుంటాము. మరి వాక్యం మీద సంఘాన్ని కడుతూ ఉంటాము. కనుక ఇంకా ఎవరికైనా వాక్యం నేర్చుకోవాలి, బైబిల్ విషయాలు తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నట్లయితే మీరు గ్రేస్ టెంపుల్కి వచ్చి చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని విని మీ జీవితాలను కట్టుకొని పరలోక రాజ్యానికి సిద్ధపడవచ్చని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. కనుక ఇంకా ఎవరైనా ఆసక్తి కలిగిన వారు, దేవుని మందిరానికి రాని వారు ఎవరైనా ఉన్నట్లయితే మరి ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. కొండపల్లి సమయాలు మీకు తెలపబడతాయి, విజయవాడ సమయాలు మీకు తెలపబడతాయి. కనుక మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము, దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకి వెళ్ళెను అనే మాట. అపోస్తుడైన పౌలు యొక్క మంచి స్నేహితుడు, లేక మంచి జతపనివాడు. పౌలు గారితో కలిసి చాలా సందర్భాలలో చాలా స్థలాలలో దేవుని పని చేసిన వ్యక్తి దేమా అనే వ్యక్తి. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే ఒకప్పుడు మంచి పరిచారక ధర్మం జరిగించిన పౌలు యొక్క సహచారుడు ప్రస్తుతం నన్ను విడిచి థెస్సలొనీకకి వెళ్ళెను అని పౌలు గారు వేదన ఆవేదన వ్యక్తపరుస్తూ అన్నాడు. ఎందుకు థెస్సలొనీకకి వెళ్ళెను అంటే అక్కడ రంగస్థలం ఉంది. రంగస్థలం అంటే నాటకాలు వేస్తారు కదా, అలాంటి స్థలం అన్నమాట. ఆ జూదానికి అనగా పేకాటికి జూదానికి గొప్ప కేంద్రం అది. మూడోది నాట్యశాలలు ఉన్నాయి అక్కడ, థెస్సలొనీకలో నాట్యశాలలు ఉన్నాయి. ఇక ఇంకొక విషయం చెప్పాలి అంటే సముద్ర తీరం గనక వ్యాపార మనస్సు వచ్చి ఉండొచ్చు, ఏదైనా వ్యాపారం చేసుకోవాలి అని. అంటే టోటల్గా ఈ దేమా గురించి చెప్పాల్సి వస్తే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములో పడిపోయాడు. లోకం మీద ప్రీతి కలిగింది. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ముందు దేవుని మాటలు వింటున్న మీరు ఒకప్పుడు చాలా చక్కగా దేమాలాగానే సేవకులతో సహకరించారు.
అనేకమైన కూడికలలో మీ యొక్క ఆ బాధ్యతలు నెరవేర్చేవాళ్ళు. ఏ మీటింగ్ అయినా కానీ అన్ని దగ్గరుండి ఆ ఏర్పాట్లు చేసేవాళ్ళు, చక్కగా పాల్గొనేవాళ్ళు. అయితే ఈ రోజున మరి భక్తి మీద బోరు కొట్టిందనాలా, భక్తి మీద విసుగుదల కలిగిందన్నాలా? ఈరోజు లోకంలోకి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి అంటే, లోకంలో ఎంటర్టైన్మెంట్ ఉందనా, సంతోషాలు ఉన్నాయనా, సాతానుడు నిన్ను లోకంలోకి లాగేశాడా? కనుక బైబిల్లో ఒక మాట ఉంది, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. అంటే ప్రారంభము కంటే ముగింపు మేలు. 25 ఏళ్ళు భక్తి చేసి, 30 ఏళ్ళు భక్తి చేసి సంఘమును వదిలి లేక సేవకును విడిచి లోకంలోకి వెళ్ళిపోయావు. ఏదో లోకంలో ఆనందం ఉందని, లోకంలో డ్రింక్ ఉందనో, లేక సినిమాలు ఉన్నాయనో, లేక జూదం ఉందనో, లేక బంధువులను, ఫంక్షన్లను, ఇంకిప్పుడు కాకపోతే ఎప్పుడండి ఆనందించేది? దేవుడు చక్కటి డబ్బు ఇచ్చాడు, చక్కటి స్థితి ఇచ్చాడు, ఇప్పుడు ఆనందించకపోతే ఎప్పుడు అని ఈ చివరి దినాలలో గనక మీరు వెళ్ళిపోయినట్లయితే నీ పరిస్థితి ఏమోద్దో ఆలోచించారా? ప్రియ దేవుని బిడలారా, లోతు కూడా ఒకప్పుడు అబ్రహాముతో ఉన్నంతసేపు చాలా చక్కగా ఆత్మీయతలో సాగిన వ్యక్తి. ప్రతి దినము కూడా ఆ కుటుంబ ప్రార్థన కానీ వాక్యం కానీ ఆత్మీయంగా సాగినవాడు. అనుకోకుండా సొదొమ గొమొర్రా అనే పట్టణాలను చూచాడట. అక్కడ నిజంగా లోకముంది, అక్కడ పాపముంది, అక్కడ తాత్కాలికమైన సంతోషం ఉంది. వాటిని ప్రేమించి మరి దేవుని మందిరానికి, దేవుని ప్రజలకు దూరం అయిపోయాడు. అలా ఈ ఉదయకాలం ముందు దేవుని మాటలు వింటున్న మీలో ఎవరైనా దేమాలాగా లోకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి, లేదా లోతులాగా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి, ఒకప్పుడు చాలా చక్కగా సాగిన వాళ్ళై ఉండొచ్చు, మీరు చాలా చక్కగా బాధ్యతగా ఉండిన వారై ఉండొచ్చు, సంఘంలో మీ బాధ్యతలు నిర్వర్తించిన వారై ఉండొచ్చు. ఈరోజు పరిచర్య పట్ల లేదా ఆత్మీయమైన స్థితి పట్ల మీకు బోరు కట్టి లోకంలోకి వెళ్ళిపోతే నీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందో ఈ ఉదయకాలం ముందు గమనించమని ప్రభు పేరట మీ అందరికీ కూడా నేను జ్ఞాపకం చేస్తున్నా. లోకం మీద మనసు పడింది, లోకరక్షకుడి మీద ప్రేమ తొలగిపోయింది ఈ వ్యక్తికి. కనుక అలాగును కాకుండా లోకంలోకి, లోకాశల్లోకి ఏడవబడమాకండి. దేవుని సన్నిధిలో ఆనందం ఉంది, పరిచర్యలో ఆనందం ఉంది. నిజంగా ఆదివారం వచ్చింది అంటే ఎవరు పరిచర్య వాళ్ళు చేస్తూ ఉంటే నిజంగా అది ఎంత ఆహ్లాదకరం, ఎంత తృప్తి వస్తుంది. దేవుని పని చేసే వంతులో నేను కూడా ఉన్నానని. కనుక మీరు ఒకవేళ దేమాలాగా లోకం వైపు చూడకుండా మరింతగా దేవునిలో బలపడేలాగా మీరు ఉండాలని పౌలు గారు ఆశిస్తూ ఉన్నారు.
ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ ఘనమైన నామమును బట్టి ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రం. చక్కగా సాగుతున్న వాళ్ళు ఎవరైనా లోకాశలోకి వెళ్ళిపోతున్నారేమో, లేక సాతాండు ప్రభువా వీళ్ళు ఇలాగే వదిలేస్తే ఆత్మీయ స్థితిలో సాగుతారని లోకంలోకి ప్రభువా ఏడవబడేలాగా లోకాకర్షణ వాళ్ళ ముందుకు తీసుకొస్తున్నాడేమో, ఇప్పుడే వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభువా పటిష్టంగా ఆత్మీయ స్థితిలో ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఏ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదములు వారి కుటుంబములో కనబరచమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బహుగా దీవించి, బహుగా ఆశీర్వదించి, ప్రతి ఒక్క విషయంలో కూడా మీరే మేలు చేసి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.